ఉద్యమాల పోరాటాల పటిమ సంఘమిత్ర సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో నేడు జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట పటిమతో నాలుగవ ఉద్యమం బాధ్యతారహితంపై ప్రజలకు అవగాహన కల్పించారు సంఘం వ్యవస్థాపకులు సూరిబాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో తన వంతుగా మార్పు తేవాలన్న సంకల్పంతో చేపట్టిన 11 ఉద్యమాల పోరుబాటలో నేడు నాలుగవదైన బాధ్యతారహితంపై పోరు ప్రారంభించామన్నారు. ఉపాధ్యాయుల నుండి విద్యార్థులు, తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు ఇలా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతలను మరవకుండా మెలగాలని ఆయన పిలుపునిచ్చారు. ఏ ఒక్కరూ బాధ్యత విస్మరించినా సమాజానికి ఎంతో చేటు జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఆయనకు మద్దతుగా ప్రముఖ గాయకుడు దేవిశ్రీ తాను రచించిన గీతాన్ని ఆలపించి చూపరులను ఆకట్టుకున్నారు.
ఉద్యమాలు తయారు చేస్తున్నాను. అందులో 11 ఉద్యమాలు అండి. అందులో ఇది నాలుగవది. ఈ నాలుగవది ఏంటంటే దాని తల సారాంశము బాధ్యతారహితం. ఈ బాధ్యతారహితం ఏదైనా బాధ్యతతో చేస్తే అది బంధంగా పర్ఫెక్ట్గా కంట్రోల్ ఉంటుంది. ఆ బాధ్యతగా లేనప్పుడు, అది బాధ్యత లేనప్పుడు డెఫినెట్గా అది పని అన్నది కరెక్ట్గా ఉండదండి. ఈ బాధ్యతారహితం అన్నది ఏంటంటే ప్రతి ఉపాధ్యాయుడు స్కూల్లోనే వాళ్ళకి పాఠాలు బట్టి పెట్టే పాఠాలు కాకుండా వాళ్ళకి చదువుని ఒక స్టోరీలాగా ఒక కథల్లాగా చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు, పిల్లలు వాళ్ళకి ఏం తెలుస్తుంది, స్లమ్ ఏరియా పిల్లలు వచ్చి ఉంటారు చిన్నపిల్లలు, వాళ్ళ కథల కింద చెప్తే ఆ పాఠము దాని తాలూకా అర్థము పరమార్థము తెలుసుకొని దానికి ఇంట్రెస్ట్గా వింటారు. అంతేగాని బట్టి పెట్టే చదువులు చెప్తే వాళ్ళకు అర్థం కాదు, దానికి ఆ చదువు కూడా బుర్రకిదవదండి అది. అలాగే ప్రతి స్కూల్లోని విద్యాశాఖ ఎవరైతే ఉన్నారో ఆ విద్యాశాఖ వాళ్ళు ఏం చేయి ప్రతి 3 నెలలకు 2 నెలలకు ఒకసారి వెళ్ళి ప్రతి స్కూల్లోని ప్రైవేట్ స్కూల్లో అవని గవర్నమెంట్ స్కూల్లో అవనివ్వండి, వెళ్ళి ప్రతి స్కూల్లోని 5వ తరగతి నుంచి 9వ తరగతి దాకా ఆ పిల్లలు ఏంటంటే వాళ్ళ పాఠాల్లో ఉండి చూసి చదవడం రాదు వాళ్ళు. ఆ చూసి చదవడం కూడా రాకపోతే ఇంకా విద్య ఎందుకు, అది యాక్టింగే, ఉత్తుత్తి విద్య అంటారు దాన్ని. ఏదో ఒక అందరూ పిల్లలు వస్తున్నారు, ఏదో గుడ్డు ఫుడ్ పెడుతున్నారు, వీళ్ళు వస్తున్నారు, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, లక్షలో జీతాలు ఇస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, ఇదంతా వృధా అవుతుంది. దీనివల్ల ఏటవుతుందంటే రాబోయే తరాలకి కాబోయే మంచి వారసులు తయారవ్వరు. ఎందుకంటే చదువుకుంటేనే సంస్కారం వస్తుంది ఎవరికైనా. ఆ చదువే లేనప్పుడు వాళ్ళ సంస్కారం ఎలాగొస్తుంది? అది కాలమైన వాళ్ళు బతకాలన్నా రేపు పొద్దున సొసైటీలో మంచిగా ఉత్తమమైనగా ఉండాలన్నా ముందే చదువు ఉండాలి. ఆ చదువే ప్రాపర్గా లేకపోతే అది కరెక్ట్ కాదండి అది. అందుకే ప్రతి ఉపాధ్యాయుడు ప్రతి విద్యా వ్యవస్థ వెళ్ళి మొత్తం చెక్ చేయాలి. ఎవరైతే చెప్పడం రాకపోతే మాస్టర్ని వేరే దాన్ని మార్చేయండి అది. ఎందుకంటే ఆ ఉపాధ్యాయుడు ఆ స్కూల్కి విద్య చెప్పడానికి అనర్హుడు, అలా అతను వేరే దాన్ని పంపించాలి. అదే మేము కోరుకునేదండి. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి విచ్చలవిడిగా డబ్బులు ఇచ్చి బళ్ళు ఇస్తే వాళ్ళు ఆటోమేటిక్ యాక్సిడెంట్లకు గురవుతున్నారు. రెండోది ఏమంచి వాళ్ళు ఏమంచి ఆ డబ్బులతోటి మాదక ద్రవ్యాలు, 10, 20, 100, 50 పర్లేదు, వేల మీద వందల మీద ఇస్తుంటే ఆ డబ్బులకి ఎక్కువ డబ్బులు ఉంటే ఆటోమేటిక్గా చెడు వ్యసనాలకు అలవాటు అవుతారు. ఆ మిగతా ఫ్రెండ్స్ వాళ్ళు పిలిచి మత్తు పానీయాలకు అలవాటు అవుతున్నారు. దానివల్ల మీ కుటుంబానికి ఉపయోగపడ్డు, రేపు దేశానికి ఉపయోగపడ్డు. దానివల్ల ఏంటంటే తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకొని ఉండాలని అనుకున్నామండి. ఇది మూడవ రోజు. దీని ప్రభుత్వ అధికారులు ఏమంచి ఈ మన పోలీస్ వ్యవస్థ అయినా సరే ఇప్పుడు రోడ్డు మీద ఏంచి లెఫ్ట్లో ఏమంచి వెహికల్స్ ఆపితే వాళ్ళు ఏంటంటే ఒక పోలీస్ బూత్లో కూర్చొని అలాగే ఉంటున్నారు. కానీ ఎవరైనా లెఫ్ట్ ఓవర్ సిగ్నల్ చేసినా లెఫ్ట్లో ఆగినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. అందుకంటే ప్రతి 4 సిగ్నల్ 4 గోడల్లోనే మంచి నలుగురు పోలీసులు పెట్టి అవేర్నెస్ పెట్టాలి, లెఫ్ట్లో ఆగకూడదు. దానివల్ల ఏంటి ఎదరవారికి ఇబ్బంది అవుతుంది, పొల్యూషన్ పెరుగుతుంది, టైం వేస్ట్ అవుతుంది, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. లెఫ్ట్లో ఏ వెహికల్ ఆగకూడదని ప్రచారం చేయాలి. తరువాత రోజుల్లో ఏంటంటే ఎవరైతే ముందు ఆగారో ఆ ముందు చక్రానికి నుంచి ముందున్న వాళ్ళు ముందు చక్రానికి గాలి ఇప్పేస్తే వాడు ఆటోమేటిక్గా రొబ్బు రాడు. వాడు ఆగడం మనిషి ఇంకెవరు ఆగరు. అలాగే ఏంటంటే ఒక బాధ పెడితే బోధ పడుతుంది, లేదంటే ఫైన్లు వేసుకుంటే ఎలా అయితే డబ్బు ఇస్తున్నాడు బాధపడాలి. అంటే గాలి తీస్తే డెఫినెట్గా 5 నిమిషాలు బేగ వెళ్ళిపోవచ్చు అని అడ్డదోరులో వస్తున్నాడు. రేపు పొద్దున్న 5 నిమిషాలు కాదు గంట లేట్ అవడం వల్ల ఈ జీవితంలో కూడా తప్పు చేయడు.
చూసి విద్యార్థులు చదవకపోతే మరి ఆ చదువులు ఎందుకు, లక్షలు జీతాలు ఇస్తూ ఉన్నారు, మరి ఆ టీచర్లు ఎందుకు అని చెప్పి ఆయన ఈ సమాజాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు నా వంతుగా పాట. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, ఆ మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. వ్యాపారం వలలో చదువు చేప కాకూడదు, కాసుల గాలానికి విజ్ఞానం బలి కాకూడదు. తొలి పొద్దు పొడుపులా తొలకరి తొలి చినుకులా, పసి మనసులు పసిడి పంట పొలాల రాలాలి చదువు, పొలాల రాలాలి చదువు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. అందుకు ప్రతి ఒక్కరూ సూరిబాబు గారు అలాగా ఆలోచిస్తే ఈ సమాజం, ఈ ప్రపంచం అంతా మారుతుంది. కాబట్టి మెరుగైన సమాజం కోసం చేస్తున్నటువంటి సంఘమిత్ర సూరిబాబు గారికి నా ప్రగాఢ సానుభూతి, సంఘీభావం తెలియజేస్తా ఉన్నాను. Thank you.